ఓం నమ శివాయ. అందరికీ శుభోదయం. Welcome to Radha's Inventory. ఈరోజు కార్తీక పురాణం 25వ అధ్యాయము. దూర్వాసుడు శరణవేడుట, శ్రీహరి దశ అవతారములను వివరించుట. చివరికి సుదర్శనం బారి నుండి తనను రక్షించగలవారు ఎవ్వరూ లేరని నిర్ణయించుకున్నాడు దూర్వాసుడు. సరాసరి వైకుంఠానికి వెళ్ళాడు. శ్రీహరి సందర్శించాడు. ఓ మధుసూదన, అత్రతపరాయణ, జగద్రక్షక, నువ్వు తప్ప నన్ను కాపాడగలవారు ఈ మూడు లోకాలలోనూ ఎవ్వరూ లేరు. సుదర్శన చక్రం నన్ను సంహరించడానికి నా వెంటే వస్తుంది. భక్తాగ్రగణ్య శరణ్య భక్తత్రాణ పరాయణ శరణ శరణు అంటూ పరిపరి విధాలుగాను శ్రీహరిని శరణవేడాడు. ఓ దూర్వాస, నీకు ఇదేమి లెక్క? ఇంత ఆవేశము? సత్కార్యాలను సానుకూలింపచేసి సఫలము చేయవలసిన భాగవతోత్తముడివి గదా, నువ్వేం పనిచేశావు? భక్తులన్నా భక్తుల చేష్టలన్నా నాకు పరమప్రీతి అని నీకు తెలుసు గదా. నా భక్తుడైన అంబరీషుడు నా పట్ల గల భక్తితో పుణ్యవ్రతమైన ద్వాదశి పారాయణ చేద్దామని నిష్టగా ఉన్నాడు. ఆ సమయంలో అతడి వద్దకు వచ్చి నిన్ను సాక్షాత్తు నన్నుగా భావించి గౌరవించి అతిథిగా నిన్ను ఆహ్వానించాడు. స్నానానికి వెళ్ళిన నువ్వు ద్వాదశి గడియలు మించిపోతున్నా రాకుండా జాగ చేశావు. నువ్వు చేసిన తప్పు మర్చిపోయి మంచి నీటిని మాత్రమే పారాయణ చేసిన అంబరీషునిపై ఆగ్రహించడం ఎంత అన్యాయమో నువ్వు ఆలోచింపలేదు. పైగా అతడిని శపించి తీరని అపచారం చేశావు. గోవులను హరిభక్తులను బాధించిన వారిని హింసించే వారిని నేను తప్పక శిక్షిస్తాను అని నీకు తెలుసు కదా. అయినా అంబరీషుని శపించావు. అతడు నీకు భయపడడం వల్లే, నన్నే ధ్యానిస్తుండడం వల్ల నీ శాపవాక్కులు ఏవీ అతనికి వినిపించలేదు. నువ్వు అతనికి ఇచ్చిన 10 జన్మల శాపము అతనికి తెలియనే తెలియదు. నన్ను శరణ కోరిన అతనిని నువ్వు ఇచ్చిన శాపాన్ని నేనే అనుభవించాలి అనే ఆలోచనతో అతని చేత అలాగే అనుభవిస్తాను అని నేను అనిపించాను. నీ శాపం వృధా కాకూడదు, నా భక్తుడికి అపకారం కలగకూడదు. అందుకని నీ శాపాన్ని చెదరక బెదరక సంసిద్ధతను పలికిన కారణంగా అతనికి మరింత కఠినమైన శాపాన్ని ఇవ్వాలనుకున్నావు. అందుకే నీ మీదకు సుదర్శనాన్ని ప్రయోగించాను. దానిని నివారించడానికి కానీ దాని నుండి నిన్ను రక్షించడానికి కానీ అతడు ఒక్కడే సమర్థుడు. నువ్వు అంబరీషునికి ఇచ్చిన 10 జన్మలు లోకోపకారం కోసం నేను ధరిస్తాను. నువ్వు అంబరీషునికి ఇచ్చిన 10 జన్మలు లోకోపకారం కోసం నేను ధరిస్తాను. మొట్టమొదటిదైన చాపరూపాన్ని ధరించి సోముకుడనే రాక్షసుని సంహరించి వేదాలను రక్షిస్తాను. రెండవదైన తాబేలు రూపాన్ని ధరించి దేవదానవులు క్షీరసాగర మథనము చేసేటప్పుడు మందరగిరి పర్వతాన్ని నా వీపున ధరించి నీటిలో మునిగిపోకుండా కాపాడుతాను. మూడవదైన వరాహావతారమెత్తి హిరణ్యకశిపుని వధించి అతడు చాపలా పుట్టి పట్టుకుపోతున్న భూమిని రక్షిస్తాను. ఇక నాలుగవదైన వికృత రూపాన్ని ధరించి నరసింహమూర్తినై హిరణ్యకశిపుని సంహరించి అతడి పుత్రుడైన ప్రహ్లాదుని రక్షిస్తాను. ఐదవ జన్మగా మరగుజ్జు అవతారంలో వామనుడై బలిచక్రవర్తి యొక్క గర్వాన్ని అణిచివేస్తాను. ఆరవ జన్మలో జాలిలేని బ్రాహ్మణిగా పరశురాముని అవతారమెత్తి మదోన్మత్తులైన భూపతులను సంహరిస్తాను. ఏడవ జన్మలో జ్ఞానం లేని క్షత్రియుడిగా రామ అవతారాన్ని ధరించి రావణ కుంభకర్ణులను హతమారుస్తాను. ఎనిమిదవ జన్మగా రాజ్యం లేని రాజుగా కృష్ణావతారమెత్తి కంసుని సంహరిస్తాను. తొమ్మిదవ జన్మగా పాషాండునై బుద్ధ అవతారమెత్తి పాషాండ మతాన్ని బోధించి అహింసా సిద్ధాంతాన్ని లోకంలోకి వ్యాప్తి చేస్తాను. ఆఖరిదైన 10వ అవతారంలో పాపాత్ములను మోహింపచేసే కల్కి అవతారమెత్తి దుష్టులను దునుమాడి ధర్మాన్ని చక్కగా ప్రవర్తింపచేస్తాను. దుర్వాస మునీంద్ర, రుద్రాంశ సంభూతుడినైన నీ నోటి వెంట కోపావేశంతో వచ్చిన శాపవాక్కులైన వృధా కాకూడదని ధర్మ సంస్థాపన కోసం నేను భువిలో దశావతారముల వల్ల ఎత్తి లోక సంరక్షణ కోసం నా భక్తునికి ఆ శాప ప్రభావం తగలకుండా ఉండడం కోసం వ్యవహరిస్తూ ఉంటాను. పరమ భాగవతోత్తముడైన అంబరీషుని గుర్తించి ఆగ్రహావేశాలను దూకుడుదనాన్ని తెలుసుకొని అతడిని శరణ వేడుకోమని దూర్వాసుడిని హెచ్చరించి పంపించాడు. భగవంతుడు భక్తవత్సలుడు, భక్త పరాధీశుడు కనుక సర్వాంతర్యామి అయిన భగవంతుని పట్ల కృతజ్ఞులమై ప్రవర్తించాలి. భగవంతునికి అతని భక్తులకు భేదం ఉండదని తెలుసుకోవాలని, భక్తులకు అపకారం చేస్తే భగవంతుడు తప్పక శిక్షిస్తాడని తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోవాలని సూచిస్తున్నది ఈ అధ్యాయం. ఇంకా తన కోపమే తన శత్రువు అన్నట్లుగా అంబరీషునిపై కోపగించినందుకు సుదర్శనుని కోపాగ్నికి గురి అయిన దూర్వాసుని వల్ల తెలుసుకోవాలి. ఎంతటి మహర్షి అయిన కోపః సుదుర్జేయ శత్రుః అంటూ బయటి శత్రువులను ఎదుర్కోగలడు. కానీ తనలోని జయింపశక్యము గాని కోపాన్ని జయించగల శక్తి సామర్థ్యాలు భగవద్ అనుగ్రహం వలనే సంపాదించుకోవాలని గ్రహించాలి. 25వ రోజు పారాయణము సమాప్తం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భగవద్గీత 10వ అధ్యాయం విభూతి యోగం 1వ శ్లోకం. శ్రీ భగవాన్ ఉవాచ భూయ ఏవ మహాబాహో శృణు మే పరమం వచః యత్తేహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా. శ్రీ భగవానుడు ఇలా పలికెను: హే మహానుభావో, నీవు నా మీద ప్రేమ గలవాడవు కావున నీ మేలుగోరి నేను మరలా చెప్పుచున్న వచనములను వినుము అని మిక్కిలి గోప్యములు, మహిమాన్వితములు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.